సంక్రాంతికి రాబోతున్న గేమ్ చేంజర్ సినిమాకి బిజినెస్ అయితే క్లోజ్ అయింది. ఆడియన్స్ ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా ఈ సినిమాకి దిమ్మ తిరిగే ప్రీ రిలీజ్ బిజినెస్ అయితే జరిగింది. హిందీ ఇంకా తమిళ్ లాంగ్వేజ్ దగ్గర నుంచి ఓవర్సీస్ నుంచి మన 2 స్టేట్స్ వరకు ఆల్మోస్ట్ అన్ని ఏరియాల్లో గేమ్ చేంజర్ సినిమాకి రికార్డు బ్రేకింగ్ బిజినెస్ అయితే జరిగింది. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో game changer cinema break even అవ్వాలి అంటే ఆల్మోస్ట్ 123 కోట్ల షేర్ అయితే సాధించాలి. ఒక్క నైజాం ఏరియాలోనే ఈ సినిమా 45 కోట్ల షేర్ ని సాధించాల్సి ఉంటుంది. ఇంకా హిందీ మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో 43, కర్ణాటకలో 15, తమిళనాడులో 15, మన రెండు తెలుగు రాష్ట్రాల్లో 123 కోట్ల బిజినెస్ చేసిన ఈ సినిమా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర బ్రేక్ ఈవెన్ అవ్వాలి అంటే 223 కోట్ల షేర్ ని సాధించాలి. సంక్రాంతి ఫెస్టివల్ కూడా ఉంది కాబట్టి ఈ సినిమాకి ఈ టార్గెట్ కేక్ వాక్ అనే చెప్పాలి. డే 1 రికార్డ్స్ దగ్గర నుంచి మిగతా లాంగ్వేజెస్ లో ఏ ఒక్క సినిమా కూడా రిలీజ్ కు సిద్ధంగా లేకపోవడంతో లాంగ్ రన్ వరకు పాన్ ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర గేమ్ చేంజర్ సినిమా సోలోగా పర్ఫామ్ చేయబోతోంది. ఈ సినిమా డే 1 రికార్డ్స్ పైన కూడా భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఇంకా సంక్రాంతి బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమాకి పోటీగా వస్తున్న సినిమా డాకు మహారాజ్. మన Bhalakrishna ఇంకా బాబీ కాంబినేషన్ లో వస్తున్న ఈ సినిమా ఎటువంటి ప్రమోషన్స్ లేకుండానే బాక్సాఫీస్ దగ్గర భారీ హైప్ ని తీసుకొచ్చింది. పాన్ ఇండియా సినిమాలతో పోటీ పడుతూ మన 2 స్టేట్స్ లో తిరుగులేని విధంగా దిమ్మ తిరిగే రికార్డు బిజినెస్ అయితే చేసింది. ఓవరాల్ గా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకి ప్రమోషన్స్ ఏమీ లేకపోవడంతో తక్కువగానే బిజినెస్ అవుతుందని అనుకున్నారు. కానీ ప్రజెంట్ సిచ్యువేషన్ చూస్తే ఈ సినిమా లెక్కలన్నీ మారాయని చెప్పాలి. ఒక్క నైజాం ఏరియాలోనే 18 కోట్ల బిజినెస్ చేసిన డాకు మహారాజ్ మన 2 స్టేట్స్ లో 67 కోట్ల బిజినెస్ అయితే చేసింది. కర్ణాటక మరియు రెస్ట్ ఆఫ్ ఇండియా ఓవర్సీస్ మొత్తం కలిపి డాకు మహారాజ్ సినిమాకి ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర 80 కోట్ల బిజినెస్ అయితే జరిగింది. ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర సూపర్ హిట్ అవ్వాలి అంటే 82 కోట్ల షేర్ ని సాధించాలి. ఈసారి సంక్రాంతికి పాన్ ఇండియా సినిమాకి పోటీగా వస్తూ కూడా డాకు మహారాజ్ సినిమా డే 1 రోజు ఎపిక్ రికార్డ్స్ ని క్రియేట్ చేసే అవకాశం ఉందని మన టాలీవుడ్ సినీ వర్గాలు సైతం అంచనా వేస్తున్నాయి. డాకు మహారాజ్ ఇంకా గేమ్ చేంజర్ సినిమాలపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.